హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను గోధుమ పిండితో మంచి రెండు స్నాక్స్ రెసిపీస్ చూపిస్తున్నాను. స్వీట్ ఐటమ్స్ గోధుమ పిండితో బెల్లంతో చేస్తున్నాను, గవ్వలు, పనసతునలు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. నేను బెల్లం కూడా మెజర్మెంట్స్ చెప్తాను. ఇప్పుడు నాలుగు కప్పుల గోధుమ పిండికి ఒక స్పూన్ అంత, అంటే స్పూన్ కంటే కొంచెం తక్కువే, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని నేను ఇప్పుడు బటర్ వేడి చేస్తున్నాను. బటర్ లేకపోతే మీరు ఆయిల్ వేడి చేసన్నా వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న కప్పుతో పిండి అంత కప్పుతో సగం బటర్ తీసుకున్నాను. తీసుకొని మంచిగా వేడి చేసుకొని వేసుకోవాలి, గట్టిగా ఉంటుంది కదా. అదే గిన్నెలో మంచిగా వాటర్ వేడి చేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్తో కలిపితే పిండి మంచిగా స్మూత్గా వస్తుంది. గోధుమ పిండితో వేస్తున్నాం కదా, మంచిగా క్రిస్పీగా మంచిగా స్మూత్గా రావాలంటే ఇలా కొంచెం హాట్ వాటర్ వేసుకోండి. మంచిగా అదే గిన్నెలో హాట్ వాటర్ వేడి చేసుకొని వేసి ఒక స్పూన్తో కలుపుకొని తర్వాత చల్లారాక ఇలా మంచి చేత్తో బాగా ఇలా మంచిగా కలుపుకోవాలి స్మూత్గా అయ్యే వరకు. కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకొని, టైం అంటే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి. ఇలా చిన్న చిన్నగా అన్నీ పూరీలాగా చేసుకోవాలి. మంచి ఒకే బ్యాటర్తో రెండు రెసిపీస్ రెడీ అవుతుందండి. పాకం కూడా సేమ్. ఇలా మంచిగా పూరిలాగా సన్నగా చేసుకోవాలి, మందంగా చేసుకోవద్దు. మైదా అయితే ఎంత మనం తలచినా కూడా ఇలా పెద్దగా అవుతుంది, కానీ ఇది అలా అవ్వదు. కానీ అయినా కూడా మనం సాధ్యమైనంత వరకు చాలా సన్నగా చేసుకోవాలి. ఇంత పూరి సైజులో చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనం నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా గజ్జలు చేసే దా స్పూన్తో ఇలా కట్ చేసాను, త్వరగా అవుతుందని. ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి పనసతున్నల షేప్ రావడానికి. మనం మొత్తం ఎండు వరకు కట్ చేయొద్దు, కొంచెం మధ్యలోనే ఇట్లా కట్ చేసుకోవాలి. చూపించాను కదా, అలా కట్ చేసి ఇప్పుడు మొత్తం ఇలా చుట్టేసుకొని ఇలా పనసతున్నల షేప్ లాగా ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు అదే బ్యాటర్తో ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకొని ఇలా గవ్వలది చెక్క ఉంటుందండి, గవ్వల చెక్కతో ఇలా గవ్వల్లాగా ఇలా అనుకోవాలి. మంచిగా ఇలా అనుకొని ఇలా అనుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి మంచిగా షేప్ ఎలా వచ్చిందో. అలా ఒక్కొక్కటిగా అనుకోవాలి. మనం ఒకే సైజు రావాలంటే మంచిగా ఉండలు ఒకే సైజులో చేసుకోవాలి. ఇప్పుడు నేను బెల్లం పాకం పడుతున్నానండి. చూడండి బెల్లము మనం ఇప్పుడు నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు నేను మూడు కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పుకి రెండు కప్పులకి కప్పున్నర అంతా బెల్లం తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో అర కప్పు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను వేసింది కరెక్ట్గా స్వీట్ సరిపోయింది, ఎక్కువ లేదు అలా అని తక్కువ లేదు, మంచి కరెక్ట్గా ఉంది. మూడు కప్పుల బెల్లం వేసుకొని ఇప్పుడు అందులో వాటర్ వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్ అంతా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇలా మూడు కప్పుల బెల్లం వేసుకొని ఇలా మంచి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మంచిగా కరిగిపోయే వరకు మంచిగా ఇలా కలిపేసుకొని చూడండి, మంచిగా పాకం వచ్చింది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, త్వరగా ఇలా అడుగంటినట్టు అవుతుంది బెల్లము. చూడండి, ఇలా తీగ పాకం లాగా రావాలి. ఇలా తీగ పాకం లాగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మరీ ముదురుగా ఉండొద్దు. ఇలా తీగ పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా ఇలాచి వేసేసుకోవాలి. మనం ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి పనస తునల్ని మంచిగా కలర్ వచ్చే వరకు. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని నేను ఇలా పనస తునలు వేసాను. ఇలా వేసి మంచిగా ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఆయిల్ ఇంకా మిగిలిపోతే వేస్ట్ అవుతుందని ఇలా కొంచెం ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా పాకంలో డైరెక్ట్ పాకం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి వేసేసుకోవాలి, మంచిగా పాకం పట్టేస్తుంది వాటికి. ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. గవ్వలు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. గవ్వల క్లిప్ మిస్ అయింది. సేమ్ దీనిలాగానే గవ్వలు కూడా మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసాను చూడండి, గవ్వలు కూడా మంచి కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఆ పనస తొనలు పాకంలో వేసి తీసాక మిగిలిన పాకంలో ఈ గవ్వలు ఎన్ని చేసుకుంటామో అన్ని గవ్వలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి, నాలుగు కప్పులు కదా, నేను అవి ఆఫ్ ఇవి ఆఫ్ అలా చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, మంచిగా క్రిస్పీగా టేస్టీగా గోధుమ పిండితో హెల్తీగా మీ పిల్లలకి మైదా పిండి కాకుండా షుగర్ లేకుండా హెల్తీగా చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా మంచి డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ట్వంటీ డేస్ వన్ మంత్ అయినా ఫ్రెష్గా ఉంటాయి, ఏం పాడవవు, చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా ఇంట్లో హెల్తీగా చేసి ఇలా పిల్లలకు పెట్టండి, చాలా బాగా వచ్చాయి గవ్వలు. గవ్వలు మాత్రం మందంగా, పిండి ఎక్కువగా తీసుకోకుండా కొంచెం తీసుకొని గవ్వలు చేసుకోవాలి, బాగా వస్తాయి. Bye friends.